Welcome to iDream media. So జనరల్గా కిడ్నీ సంబంధిత సమస్యలు చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో కిడ్నీలు ఫెయిల్ అయ్యేంత వరకు కూడా కిడ్నీకి ప్రాబ్లం ఉందని తెలియదని చెప్తూ ఉంటారు. మరి కిడ్నీ ఫంక్షన్ బాగుండాలంటే ఏం చేయాలి? డయాలసిస్ నుంచి బయటపడాలంటే న్యాచురల్ మార్గాలు ఏమున్నాయి? సో దీని గురించి నేను పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ alternative medicine specialist doctor Srinivas Gupta గారు ఉన్నారు, from Patanjali Yoga and Wellness Centre నుంచి. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీ వీడియోకి ఎంతమంది ఫ్యాన్స్ అంటే బేసికల్గా నేను కూడా ఫ్యాన్నే. అది చెప్పే విధానం ఎలా ఉంటుందంటే అంత న్యాచురల్ వేస్లో జీవన విధానం ఎలా ఉండాలి అంటే మనం తినే ఫుడ్డే ఔషధంలాగా ఎలా పనిచేస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
అవును.
అందులో మ్యాక్సిమం వెజిటబుల్సే ఉంటాయి. సో కిడ్నీ సంబంధిత సమస్యలు చిన్న ఏజ్ నుంచే ఇబ్బంది పెడుతూ ఉన్నాయి డాక్టర్ గారు. కిడ్నీలు ఫెయిల్ అయ్యేదాకా అసలు తెలియదని చెప్తూ ఉంటారు. నిజంగానే అలా ఉంటుందా? కిడ్నీ ఫంక్షన్ అసలు ఎందుకు దెబ్బతింటుంది?
చూడమ్మా, కిడ్నీ అనేది silent killer.
హ్మ్.
Last kidney damage అనేంత వరకు కూడా పేషెంట్స్ తెలియదు.
హ్మ్.
ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ముందర మనకు కిడ్నీ ఒక ఇండికేషన్ ఇస్తుంది.
హ్మ్.
ఫస్ట్ యూరిన్ వెళ్ళినప్పుడు కొంచెం ఫోమ్ వస్తుంది.
హ్మ్.
ఫోమ్ వస్తుందంటే that's is indication, so that protein is leaking in the urine.
హ్మ్.
So neglect చేస్తుంటారు, ఏమో అనుకుంటారు, ఏదో whatever, they they don't concentrate much.
Yes.
కాబట్టి మెల్లమెల్లగా కిడ్నీ ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
ఒకప్పుడు ఏమో సీనియర్ లే సీనియర్ సిటిజన్స్కి కిడ్నీ ప్రాబ్లం చూసేవాళ్ళు. ఇప్పుడు మన చిల్డ్రన్స్, మన కరీంనగర్ నుంచి వచ్చారు, అతని బాయ్ ఏజ్ థర్టీన్ ఇయర్స్, అతని కిడ్నీ ఫెయిల్, రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి.
హ్మ్. అయ్యో! హ్మ్.
మిడిల్ ఏజ్ వాళ్ళకి వస్తుంది, సాఫ్ట్వేర్ వాళ్ళకి వస్తుంది. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏందమ్మా, అన్డయాగ్నోస్డ్ బ్లడ్ ప్రెషర్.
హ్మ్.
చాలామందికి బ్లడ్ ప్రెషర్ ఉంటుంది కానీ వాళ్ళు డయాగ్నోస్ చెయ్యరు, అలానే ఉంటుంది.
హ్మ్.
హై బ్లడ్ ప్రెషర్ వల్ల స్లోగా స్లోగా కిడ్నీ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
హై డయాబెటీస్ కంట్రోల్ కంట్రోల్ చేయడం వల్ల, diabetes up and down control చేయడం వల్ల, long term use of medications, ఇంకా long term use of pain killers.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది సపోజ్ ఒక డాక్టర్కి వెళ్తారు, ఏదో మైగ్రేన్కి ఏదో పెయిన్ కిల్లర్ ఇస్తే వాళ్ళు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అదే పెయిన్ కిల్లర్ వాడతారు.
హ్మ్. యెస్. హ్మ్.
హౌస్ వైఫ్ ఉంది, ఈరోజు బాగా వర్క్ ఉంది, ఏదో పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఆమెకు చాలా రిలాక్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఆమె డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఎప్పుడు బాగా టైర్డ్ అయినా కానీ రెండు రోజులకు ఒకసారి ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటుంది, పడుకుంటుంది, మార్నింగ్ వర్క్ చేస్తుంది, నైట్ పెయిన్ కిల్లర్ వేసుకుంటుంది, మార్నింగ్ వర్క్ చేస్తుంది.
హ్మ్.
దానివల్ల prolonged use of pain killers also మన కిడ్నీస్ అనేది డ్యామేజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో కిడ్నీ ఇది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్ అమ్మా.
యెస్. హ్మ్.
సో that you know బాడీలోకి వెళ్ళి టాక్సిన్ తీసేస్తుంది, హార్మోన్ తయారు చేస్తుంది, బాడీ పిహెచ్ మెయింటైన్ చేస్తుంది, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
కాబట్టి దీన్ని చాలా నెగ్లెక్ట్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే frozen food also, suppose packaged food, God ఏదైతే ఫుడ్ ఇస్తున్నాడో అది తీసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ప్యాకేజ్ సపోజ్ ఎక్కడో ఫ్యాక్టరీకి వెళ్ళి తయారయ్యి దానిలో కెమికల్స్ యాడ్ చేసి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయడం వల్ల కూడా కిడ్నీకి దెబ్బ దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్. హై సాల్ట్స్ ఉంటాయి. హ్మ్.
సో నేను షార్ట్గా మన ప్రేక్షకులకు కొన్ని చెప్తానమ్మా.
హ్మ్.
ముఖ్యమైనది గోక్రు అంటారు దాన్ని, తెలుగులో దాన్ని పల్లేరుకాయ అంటారు.
హ్మ్. హ్మ్.
ఊర్లలో ఫ్రీగా దొరుకుతుంది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, పల్లేరుకాయ అంటారు.
ఆ! హ్మ్.
జస్ట్ అది కొంచెం వాటర్లో వేసి దాన్ని బాయిల్ చేయడం వల్ల కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుంది, క్రియాటినిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది.
హ్మ్.
ఇవన్నీ కలిపేసి మేము ఒకటి దీనిలో ఏమేమి ఉన్నాయంటే గోక్ర గోక్షురా ఉంది, ఉసిరికాయ ఉంది, పసుపు, జీలకర్ర, ధనియాలు, సోంపు, ఉల్వలు, బార్లీ గింజలు అన్నీ కలిపేసి మేము కిడ్నీ డీటాక్స్ పౌడర్ అని చేసాము.
హ్మ్. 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 ఓకే.
ఈ క్రియాటిన్ తగ్గడానికి, యూరియా తగ్గడానికి, ప్రోటీన్ తగ్గడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
హ్మ్.
ఇది ఒక ఫైవ్ స్పూన్స్ ఒక లీటర్ వాటర్లో నైట్ నానబెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని బాయిల్ చేసి ఫిల్టర్ చేసి ఒక స్టీల్ బాటిల్లో పోసేసుకొని దినమంతా తాగమంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక టూ మంత్స్ తాగడం వల్ల వాళ్ళకి చాలా రిజల్ట్ ఉంది. క్రియాటిన్ తగ్గిపోతుంది, యూరియా తగ్గుతుంది.
హ్మ్.
ప్లస్ కాళ్ళలో ఒకే కిడ్నీ పేషెంట్స్కి కాళ్ళు వాపు ఉంటుంది, వాపు కూడా తగ్గుతుంది.
వాపులుంటాయి. హ్మ్.
దీనివల్ల అన్ని న్యాచురల్, దీనిలో దీనిలో ఏం కెమికల్స్ లేవు.
హ్మ్.
దీని ఫార్ములా కూడా ఉంది. సపోజ్ పేషెంట్స్ అంటారు మేమే ఇంట్లో చేసుకోవచ్చా డాక్టర్ గారు అంటే దీని మీద అన్ని కాంపోజిషన్ కూడా రాసాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తర్వాత ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేవమ్మా.
హ్మ్. బట్ మీ దగ్గర అంటే అన్నీ ఆర్గానిక్ కాబట్టి.
అండ్ వెరీ వెరీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి చాలామంది అంటారు డాక్టర్ గారు మేము డయాబెటిక్ ట్యాబ్లెట్స్ వాడుతాము ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి, వాళ్ళకు కూడా మాకు కూడా కిడ్నీ ప్రాబ్లం వచ్చే సమస్య, మీరు కూడా వాడుకోవచ్చు.
హ్మ్. వాళ్ళు హ్మ్.
వారంకి ఒకసారి టీ లాగా ఒక కప్పు వన్ లీటర్ లాకున రెండు కప్పులు మూడు కప్పులు వారంకి ఒకసారి రెండు సార్లు తీసుకోవడం వల్ల కూడా కిడ్నీ డీటాక్స్ అవుతుంది, కిడ్నీ క్లీన్ అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే. కిడ్నీ శుభ్రపడిపోతుంది. ఓకే.
ఎందుకంటే టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి.
హ్మ్.
ఇంకోటి మేము కిడ్నీకి వెజిటబుల్స్ రెండు రీసెర్చ్ చేసాము.
హ్మ్.
చాలామంది మాది ఇన్ హౌస్ కిచెన్ ఉంది, మా దానిలో ఫిఫ్టీన్ మెంబర్స్ కిచెన్లోనే వర్క్ చేస్తారు, డైటీషియన్స్ కూడా ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ఎండి చేస్తున్నాము. రెండు వెజిటబుల్స్ కిడ్నీ వాళ్ళకు చూపిస్తున్నాను. ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ కూడా చూపిస్తున్నాను.
హ్మ్.
ఇది ఆఫ్టర్నూన్ ఒకటి తీసుకోవాలి, నైట్ డిన్నర్లో లంచ్లో ఒక సొరకాయ తీసుకోవాలి, ఒక హాఫ్ హాఫ్ టు వన్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిన్నర్లో సొరకాయ. సో ఆఫ్టర్నూన్ ఏమో బాటిల్ గార్డ్ సొరకాయ, నైట్ ఏమో బీరకాయ.
హ్మ్.
దీనివల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, క్రియాటినిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది, స్వెల్లింగ్ తగ్గుతుంది, జనరల్ వెల్బీయింగ్ కూడా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది.
హ్మ్.
ఓన్లీ థింగ్ దీనిలో వీళ్ళు మేమేంటంటే లో సాల్ట్ వాడతాం, సలిక్ లో సాల్ట్, ఆల్మోస్ట్ సాల్ట్ తగ్గించేసి వాడతాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని మేము ఏం చేస్తామంటే మా వెల్నెస్ సెంటర్లో ఒక డైలీ డైలీ మారుస్తాం.
హ్మ్.
ఒకరోజు సొరకాయతో సూప్ చేస్తాము, ఒక సొర సొరకాయతో కిచిడి చేస్తాం, సొరకాయ కర్రీ చేస్తాము, సొరకాయతో స్వీట్ చేస్తాము.
హ్మ్.
డిఫరెంట్ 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 కిడ్నీ పేషెంట్స్కి ఏంటంటే వాళ్ళకు టేస్ట్ ఉంటుంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఇలానే ఇలానే దీని ఈవెన్ బీరకాయతో డిఫరెంట్ డిఫరెంట్ చేసేస్తాము.
ఓకే. డైట్ కూడా ప్రొవైడ్ చేస్తారా డాక్టర్?
దీనివల్ల డైట్ కూడా ప్రొవైడ్ చేస్తాం మా వెల్నెస్ సెంటర్లో.
హ్మ్. హ్మ్.
మాకు అకామిడేషన్ కూడా ఉందమ్మా. మా వెల్నెస్ సెంటర్లో యాక్చువల్గా థర్టీ పేషెంట్స్కు అకామిడేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు లేకుండే చాలామంది డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నారు, బెంగళూరు నుంచి, కరీంనగర్ నుంచి, నిజామాబాద్ నుంచి. మా దగ్గర నైంటీ పర్సెంట్ పేషెంట్స్ అమెరికాకి వెళ్ళి వస్తున్నారు.
హ్మ్.
చూడండి, అమెరికా లేటెస్ట్ కన్ లేటెస్ట్ టెక్నాలజీ ఉంది అమెరికాలో.
హ్మ్.
వాళ్ళ దగ్గర కూడా డాక్టర్స్ చెప్తున్నారు ముందే, మీకు కిడ్నీ ప్రాబ్లంకు మా దగ్గర ట్రీట్మెంట్ లేదు, you mentally prepare for the dialysis, mentally prepare for the kidney transplantation.
నా న్యాచురల్ వేస్‌లో తగ్గించుకోవాలని. Yes. ఆ!
So వాళ్ళందరూ చూసేసి నెట్లో చూసి మీ వీడియోలు చూసి ఇండియాకి వచ్చేసి మా వెల్నెస్ సెంటర్లో టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉండి కిడ్నీ డీటాక్స్ చేసుకొని వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
మంచి రిజల్ట్స్ కూడా మంచి రిజల్ట్స్ కూడా ఉంది.
డయాలిసిస్ పేషెంట్స్‌కి కూడా బాగా పనిచేస్తుందా డాక్టర్? ఆ!
డయాలసిస్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు, దీనివల్ల ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
డయాలసిస్ వాళ్ళు మా దగ్గరికి వచ్చారనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ వారానికి మూడు సార్లు వెళ్తున్నారు అనుకోండి, మా ట్రీట్మెంట్ వల్ల వారంకి రెండు సార్లు, వారంకి ఒకసారి, మెల్లగా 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 ఒక టూ టు త్రీ మంత్స్ టైంలో స్లోగా స్లోగా డయాలసిస్ తగ్గిపోతుంది, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు టెస్ట్ చేసుకోవచ్చు, క్రియాటినిన్, యూరియా, వాళ్ళకి పేషెంట్కి తెలిసిపోతుంది, వాపు తక్కువైపోతుంది, స్వెల్లింగ్ తక్కువైపోతుంది, యూరిన్ అవుట్పుట్ బాగా ఉంటుంది, ఇవన్నీ చేసేసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రాంబాణం లాగా పనిచేస్తుంది. మన ఇంట్లో వాడేదేమో పొయ్యిరుంపులు వేస్తారు, దాని విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఈ జస్ట్ కొరియాండర్ దీన్ని వాటర్లో వేసి బాయిల్ చేయడం వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది, థైరాయిడ్ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, యూరిన్ అవుట్పుట్ పెరుగుతుంది, కాళ్ళలో వాపు తక్కువవుతుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి.
హ్మ్. హ్మ్.
కొత్తిమీర చట్నీ కూడా ఇస్తాం మేము.
హ్మ్.
మేము మన ప్రేక్షకుల గురించి ఒక జ్యూస్ అడ్వైజ్ చేస్తున్నాను కిడ్నీ పేషెంట్స్కు.
హ్మ్.
ఇది కొత్తిమీర, ఇది పుదీనా, ఇది కరేపాక్, ఒక గ్రీన్ యాపిల్, అవన్నీ గ్రీన్ గ్రీన్ యాపిల్తో పాటు కొంచెం ఒకటి స్మాల్ ఒక ఉసిరికాయ, దీంతో ఒక గ్రీన్ జ్యూస్ చేసుకోమంటున్నాను.
హ్మ్. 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 ఉసిరికాయ. హ్మ్.
దానివల్ల బాడీ డీటాక్స్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్, ఇవన్నీ ఇంట్లో ఉండేటివి. ఇది డజంట్ కాస్ట్ మచ్, ఈజీగా ప్రతి ఇంట్లో ఉంటుంది.
హ్మ్.
హండ్రెడ్ కానీ one fifty M L, two hundred M L రోజు ఒకసారి తీసుకోవచ్చు. ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి రోజు రెండు సార్లు కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
దీనివల్ల ఏం ప్రాబ్లం లేదు. కిడ్నీ ప్రాబ్లమ్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు, కిడ్నీ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే. యెస్.
దీని దీనివల్ల ఏంటంటే ఇది గ్రీన్ అండ్ దీనిలో రిచ్ మామూలు యాపిల్ వాడతారు, బట్ గ్రీన్ యాపిల్లో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదైతే హయ్యెస్ట్ వైట ఉసిరికాయ హయ్యెస్ట్ వైటమిన్ సి ఉంటుంది.
అవును.
ఇది కాంబినేషన్లో వాడడం వల్ల results are very effective.
హ్మ్. Kidney patients ఖచ్చితంగా ఈ వెజిటబుల్స్ తీసుకోవాలి, వీళ్ళ కిడ్నీ ఫంక్షన్ బావుంటది అంటే ఏమేమి ఉంటాయి?
అమ్మ కిడ్నీ పేషెంట్స్ వాళ్ళకు ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
దీన్ని మనము ఇంతకుముందు ఇండియాలో దొరుకుతుంది, ఇప్పుడు ఇండియాలో దొరికిపోతుంది.
హ్మ్.
దీన్ని లెట్యూస్ అంటారు.
హ్మ్.
ఒక patient at least this much quantity, at least సగమన క్వాంటిటీ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ క్యాప్సికమ్ కూడా రెడ్ బెల్ పెప్పర్ అంటారు.
హ్మ్.
ఈ capsicum also good for the kidney patients.
Okay.
Even karela అంటారు, కాకరకాయ, this also very good for the kidney patients.
హ్మ్.
When broccoli, broccoli also very very good for kidney patients.
హ్మ్.
Ginger, ginger ఎక్కువ క్వాంటిటీస్లో వాడుకోవచ్చు, దానివల్ల క్రియాటినిన్ తగ్గుతుంది.
హ్మ్.
గార్లిక్, గార్లిక్ కూడా రోజు ఒక ఐదు ఆరు పీసులు తీసుకోవచ్చు. డైరెక్ట్ కొంచెం రోస్ట్ చేసి తీసుకోవచ్చు, కర్రీలో తీసుకోవచ్చు. ఈవెన్ they can take. కొంతమంది కిడ్నీ పేషెంట్స్ కొంచెం హిమోగ్లోబిన్ తక్కువ అవుతుంది కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే క్యారెట్ ఒకటి, బీట్రూట్ ఒకటి, యాపిల్ ఒకటి తీసుకోమంటున్నాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల హిమోగ్లోబిన్ పెరుగుతుంది.
Carrot, beetroot, apple.
Carrot, beetroot, apple తీసుకోవచ్చు.
హ్మ్.
సో ఇంకా కావాల్సి దీనిలో సొరకాయ కూడా వేసుకోవచ్చు. డైలీ డైలీ కొంచెం టేస్ట్ మార్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
If possible they can also add little ginger.
Okay.
దానివల్ల వాళ్ళకి జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హ్మ్.
మేము కిడ్నీ వాళ్ళకు మేము ఒక ఫుడ్ ఇస్తున్నాం అన్నమాట. మామూలుగా రైస్ అండ్ చపాతీ మానేసేయమంటున్నాము.
హ్మ్.
ఈ బార్లీ బార్లీ పిండితోన బార్లీ ఆటా ఇస్తున్నాం.
ఓకే.
ఇది మేము మా వెల్నెస్ సెంటర్లో.
ఆ!
ఇదేమో బార్లీ ఆటాతోన రోటీ చేసుకోమంటున్నాము.
హ్మ్.
బార్లీ రవ్వతోనేమో దీంతో ఉప్మా చేసుకోవచ్చు, కిచిడి చేసుకోవచ్చు.
హ్మ్.
ఒక ఫిఫ్టీన్ వన్ మంత్ వరకు మేము no rice and no wheat, only barley తీసుకోమంటున్నాం.
హ్మ్. ఓకే.
బార్లీ అనేది అంటే డయూరిటిక్ లాగా పనిచేస్తుంది, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది.
హ్మ్.
మేము కిడ్నీ పేషెంట్స్కి ఒకటి మేము ఆకుప్రెషర్ డెవలప్ చేసాం. ఇలా రోజు ఇలా చేసుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
బ్యాక్లో కూడా మసాజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
మా దగ్గర అవైలబిలిటీ ఉంది. మేము ఏంటంటే కిడ్నీ గురించి వంద మార్గాలతో చేస్తున్నాం.
హ్మ్.
అవన్నీ వంద మార్గాలు న్యాచురల్.
హ్మ్.
కిడ్నీ పేషెంట్స్కి మా దగ్గర ఒక టెన్ డేస్ ట్రీట్మెంట్ చేయడం వల్ల డయాలసిస్ తగ్గించుకోవచ్చు, కిడ్నీ క్రియాటిన్ తగ్గించుకోవచ్చు, వాపు తగ్గించేసుకోవచ్చు. మేము రోజు ఒక సిక్స్ అవర్స్ ట్రీట్మెంట్ చేస్తాం మా వెల్నెస్ సెంటర్లో. ఏం చేస్తామంటే మేము ఒక మెడికేటెడ్ రూమ్ డెవలప్ చేస్తాం. దానిలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చుంటే ఒక లీటర్ చెమట వచ్చేస్తుంది.
హ్మ్.
దానివల్ల ఏంటంటే చెమట వల్ల క్రియాటిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది, patients feel better also. Toxin కూడా ఏంటంటే మన స్కిన్ అనేది థర్డ్ కిడ్నీ లాగా పనిచేస్తుంది.
yes. హ్మ్.
కాబట్టి నా సజెషన్, ఎవరికైతే ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందో, డాక్టర్లు మీకు డయాలసిస్ అంటారో, తప్పకుండా బిఫోర్ డయాలసిస్ మా వెల్నెస్ సెంటర్కి వచ్చేసేసి మా team of doctors, homeopathy doctor ఉంటాడు, ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటాడు, ఆక్యుప్రెషర్ డాక్టర్ ఉంటాడు, యోగా డాక్టర్ ఉంటాడు, సింగి డాక్టర్ ఉంటాడు, లీచ్ డాక్టర్ ఉంటారు.
హ్మ్.
ఇవన్నీ వరల్డ్లో ఉన్న డాక్టర్స్ అందరూ ఒక దగ్గర పెట్టాము మేము.
హ్మ్.
అందరం కలిపేసి పేషెంట్కి ఎగ్జామ్ చేసేసి ఏ ట్రీట్మెంట్ అయితే బెస్ట్ ఉందో, ఏ ట్రీట్మెంట్ అయితే బెస్ట్ రిజల్ట్స్ ఉందో చూస్తాం.
యెస్.
ప్లస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్, మా తన ప్రొఫెషనల్స్ యోగా టీచర్స్ ఉన్నారు.
హ్మ్.
కిడ్నీకి మేము రీసెర్చ్ చేసి ఇరవై ఏళ్ళు కిడ్నీ ఆక్సిజన్ యోగా అని డెవలప్ చేసాం.
హ్మ్.
ఆ కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కిడ్నీకి మోర్ ఆక్సిజన్ వచ్చేసి కిడ్నీ రిజనరేట్ అవుతుంది. కిడ్నీకి చాలామందికి ష్రింక్ అయిపోతుంది, సన్నగా అయిపోతుంది, ట్యూమర్లు వస్తుంటాయి, ఫైబ్రాయిడ్స్ వస్తుంటాయి, సిస్టులు వస్తుంటాయి. దానివల్ల కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆ ట్యూమర్స్ తగ్గుతుంటాయి, సైజు కూడా నార్మల్ అయిపోతుంది.
హ్మ్.
వెరీ వెరీ గుడ్ రిజల్ట్స్ అమ్మ.
హ్మ్.
ప్లస్ ఇది నేచర్ క్యూర్ ట్రీట్మెంట్ అనమాట.
హ్మ్.
ఇది దీనిలో హాట్ వాటర్ పోయాలమ్మా, దీనిలో కోల్డ్ వాటర్.
హ్మ్.
హాట్ వాటర్ ఏమో బ్యాక్ సైడ్, కోల్డ్ వాటర్ ఏమో ఫ్రంట్ సైడ్.
హ్మ్. ఓకే.
ప్లస్ దీనిలో కిడ్నీ ర్యాప్ ఉంది, కాటన్, ఇది ఏమో కాటన్ క్లాత్.
హ్మ్.
దీంతో ఇటు ఇది చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని ఒక ఫార్టీ మినిట్స్ పెట్టుకోవడం వల్ల వేడిగా చల్లగా, కిడ్నీకి ఒక సైడ్ వేడి, ఒక సైడ్ చల్ల, వేడి చల్ల, దానివల్ల కిడ్నీ ఫంక్షన్ చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, క్రియాటినిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది, కాలు వాపు తగ్గుతుంది.
హ్మ్.
అన్నిటికన్నా పేషెంట్కి వెల్ బీయింగ్ నాకు చాలా రిలీఫ్ అనిపిస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది, patients are feeling better.
హ్మ్. Okay.
దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు, వాళ్ళు ఇంట్లోనే చేసుకోవచ్చు.
హ్మ్. యెస్.
అన్ని ప్రతి ఇంట్లో బ్యాగ్స్ ఉంటాయి. కాబట్టి కిడ్నీ పేషెంట్స్ ఎవరికైతే డయాగ్నోసిస్ అయిందో తప్పకుండా మా వెల్నెస్ సెంటర్కి వచ్చేసేసి డాక్టర్లను కన్సల్ట్ చేసేసి అట్లీస్ట్ న్యాచురల్ సపోజ్ వాళ్ళు అంటారు మాకు ఏం ట్రీట్మెంట్ వద్దనుకోండి, we only tell about diet.
హ్మ్. అంతే.
మా డైటీషియన్ కలిపేసి డైట్ గురించి చెప్తాం. మా దగ్గర లంచ్ చేస్తే చాలు, కిడ్నీ పేషెంట్స్ వాళ్ళకి స్పెషల్ కిడ్నీ లంచ్ ఇస్తాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మా దగ్గరికి వచ్చేస్తే సార్ కిడ్నీ లంచ్ చేస్తే వాళ్ళకి అంత అర్థమైపోతుంది ఆ ప్లేట్ అంతా ఏముంటుందో.
హ్మ్. చాలా చక్కగా చెప్పారు డాక్టర్ గారు. కిడ్నీ పేషెంట్స్ చాలామంది ఉన్నారు. కిడ్నీ పాడైపోయేంత వరకు తెలియదు. సో ఎప్పటికప్పుడు మీ డాక్టర్లు ఏం చెప్తారో ఆ టెస్టులు చేయించుకోవాలి. అసలు కిడ్నీ హెల్త్ బాగుందా లేదా, బాగుండాలి ఎప్పటికీ అని ఒకసారి ఆ వెల్నెస్ సెంటర్ని సందర్శించినా సరిపోతుంది. అక్కడ డైట్ ఉంటుంది, ప్రివెన్షన్ అనమాట.
అంతే, ఎగ్జాక్ట్లీ. ఏం ఫుడ్ తినాలి, ఏం మా మా ఫుడ్ తినాలి అనుకోండి వాళ్ళకి అర్థమైపోతుంది ఏం ఫుడ్ తినాలి ఏం తినొద్దు అనేది. మేము వీలైనంత వరకు సాల్ట్ వాడము, సాల్ట్ సబ్స్టిట్యూట్స్ వాడుతుంటాం అనమాట. అట్లా
నంబర్ ఆఫ్ డయాలసిస్ అనేది తగ్గిపోయేలాగా చేస్తారు, కిడ్నీ ఫంక్షన్ మెరుగుపడుతుంది. సో ఇంకా కిడ్నీలు పాడైపోయాయని బాధపడే వాళ్ళకి ఇదొక ఊరట, ఉపశమనం, ఒక సోర్స్ సొల్యూషన్ లాగా ఉంటుంది. ఒకసారి పతంజలి యోగా అండ్ వెల్నెస్ సెంటర్ ని సందర్శించాలి. ఇక్కడ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్
డాక్టర్స్ కలిపి టీం అందరం వర్క్ చేస్తున్నాం. అలా ఒక టీమ్, డెడికేటెడ్ టీమ్ గా చేస్తున్నాం. యోగా కూడా ప్రొఫెషనల్ యోగా నేర్పిస్తాం. మన ten to fifteen days treatment చేస్తున్నాము. తర్వాత మేము ఆన్లైన్ లింక్ ఇస్తున్నాం. వాళ్ళ ఇంట్లో కూర్చొని కూడా మా దగ్గర కిడ్నీ యోగా నేర్చుకోవచ్చు.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఏదేమైనా న్యాచురల్ వేస్ అంటే అందరూ కూడా ఇష్టపడతారు. సో రకరకాల ట్యాబ్లెట్స్ వాడడము, దానికి సైడ్ ఎఫెక్ట్స్ రావడం ఇలా చూస్తూ ఉంటాము. న్యాచురల్ వేస్లో అనారోగ్య సమస్యలు తగ్గిస్తున్నారంటే అందరూ కూడా మొగ్గు చూపుతారు. ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.